నిజంగా విశ్వాసులుగా మనం ఏం చేయాలి అని అంటే, దేవుడు దేన్ని ఇష్టపడతాడో, దేవుడు దేన్ని అంగీకరిస్తాడో, దేవుడు దేని వలన సంతోషపడతాడో ఆ పని చేయడానికి ఆతురత కలిగి ఉండాలి. ఉండాలా అవసరం లేదా? ఆతురత అంటే ఆసక్తి, లేదా ఇంకా కొంచెం తొందరగా, అంటే అది చేయడానికి ఏమాత్రం మనం ఆలస్యం చేయకూడదన్నమాట. ఇప్పుడు దేవుడు ప్రార్థన చేయడాన్ని మంచిగా చూశాడు, అలాగే దాన్ని దేవుడు ఏం చేస్తాడంట? అంగీకరిస్తాడు. కాబట్టి దేవునికి సంతోషం కలిగించే ఈ పని చేయడానికి విశ్వాసులుగా మనం ఎప్పుడు ఆతురతని కలిగి ఉండాలి, లేదా ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి, ఆసక్తిని కలిగి ఉండాలి. నిజంగా కొన్ని పనులు ఇష్టం లేనివి చేసేటప్పుడు మనం చాలా నీరసంగా కదా, నిర్లక్ష్యంగా ఉంటాం. ఎందుకని ఆ పని అంటే మనకి ఇష్టం లేదు. ఇష్టం లేకుండా స్కూల్కి వెళ్ళాలన్నా, ఇష్టం లేకుండా పనికి వెళ్ళాలన్నా అది చాలా కష్టంగా ఉంటుంది. కానీ ప్రార్థన చేయడం అనేది మనకు కాదు, అది దేవునికి చాలా ఇష్టం. అది దేవునికి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. దేవుడు దాన్ని మంచిదిగా చూశాడు, దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. కాబట్టి ప్రార్థన చేయడానికి విశ్వాసులుగా మనము చాలా ఆతృతని చూపించాలి, చాలా ఆసక్తిని మనము చూపించాలి. దేవునికి మహిమ కలుగునుగా.